హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, బ్యాంకు లోన్లు కట్టేవారికి RBI గుడ్ న్యూస్, ఇవన్నీ కూడా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక RBI సంచలన నిర్ణయం, వడ్డీ రేట్లు తగ్గింపు, లోన్ EMIలు కట్టేవారికి అదిరిపోయే న్యూస్. ఇక గృహ, పర్సనల్ అలాగనే వాహన రుణాల లబ్ధిదారులకు RBI తీపి కబురు చెప్పింది. ఇక రెపో రేటుపై బేసిక్ పాయింట్లు తగ్గిస్తూ RBI సంచలన నిర్ణయం తీసుకుంది. రెపో రేటుపై 25 బేసిస్ పాయింట్లు తగ్గించింది. భారతీయ రిజర్వ్ బ్యాంకు తన ద్రవ్య పరిమితి విధాన కమిటీ బుధవారం నిర్వహించిన సమావేశంలో ఈ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా 6.25% నుంచి 6 శాతానికి రెపో రేటు తగ్గించింది. ఈ నిర్ణయం వల్ల గృహ, పర్సనల్, వాహనాల రుణాలపై వడ్డీ రేట్లు తగ్గనున్నట్లు RBI తెలిపింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరస్పర సుంకాలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో RBI ఈ మేరకు రెపో రేటు తగ్గించడం గమనార్హం. ఇక RBI governor Sanjay Malhotra తాజాగా రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించారు. అంతేకాదు, ఎస్డిఎఫ్ రేటును 5.75 శాతానికి, అలాగనే ఎంఎస్ఎఫ్ రేటును 6.5 శాతానికి కూడా తగ్గించింది. ఇక లోన్ EMIలు తగ్గే ఛాన్స్. ఇక స్టాక్ను తటస్థం నుంచి సర్దుబాటుకు మార్చాలని నిర్ణయించాము. వేగంగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితి, ఆర్థిక దృక్పథాన్ని నిరంతరం పర్యవేక్షించటం, అంచనా వేయటం అవసరమని గుర్తించాము అని RBI governor Sanjay Malhotra వెల్లడించారు. ఈ RBI repo rate తగ్గించటం వల్ల బ్యాంకు లోన్ తీసుకున్న వారికి ఊరట లభించే అవకాశం అయితే ఉంది. లోన్ EMIలు తగ్గించే ఛాన్స్ కూడా ఉంది. RBI repo rate తగ్గింపు వల్ల బ్యాంకులు కూడా ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు తగ్గించే ఛాన్స్ అయితే ఉంది. గత రెపో రేటు తగ్గింపు తర్వాత పలు బ్యాంకులు ఎఫ్డి రేట్లలో కోత విధించాయి. ఇక ఎఫ్డి రేట్లు కూడా దిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంది.